ఫ్రెండ్స్ నమస్తే. మన దేశంలో పొలిటికల్ లీడర్స్కి అంటే మినిస్టర్స్, సెంట్రల్ క్యాబినెట్ మినిస్టర్స్ కావచ్చు, లేదా స్టేట్ క్యాబినెట్ మినిస్టర్స్ కావచ్చు, ఇలాంటి పొలిటికల్ లీడర్స్కి మంచి సెక్యూరిటీ కల్పిస్తున్నారు. వాళ్ళకి సెక్యూరిటీ కల్పించకూడదు అని మన ఉద్దేశం కాదు, అవసరం, వాళ్ళకి థ్రెట్ ఉంటుంది కాబట్టి. కానీ మన దేశంలో మన దేశాన్ని అభివృద్ధి పదాన నడపడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి సైంటిస్ట్స్కి మాత్రం సెక్యూరిటీ కల్పించడం లేదు. ఈ సెక్యూరిటీ కల్పించడం వల్ల చాలామంది సైంటిస్ట్ని కొన్ని దేశాలకు సంబంధించినటువంటి ఏజెన్సీలు అనుమానాస్పదంగా చనిపోయేటట్లు చేస్తున్నాయి, సస్పీషియస్ డెత్స్ చేస్తున్నాయి. అందులో ప్రధానంగా మనకి చెప్పుకోదగ్గది ఇస్రో కావచ్చు, డిఆర్డిఓ కావచ్చు, బార్క్ కావచ్చు. ఇలాంటి సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి శాస్త్రవేత్తలు చాలామందిని సస్పీషియస్గా చంపేయడం అనేది జరిగింది. అందులో ప్రధాన పాత్ర పోషిస్తున్నది సిఐఏ, అమెరికాకు చెందినటువంటి సిఐఏ. కాబట్టి ఆ సైంటిస్టు లేకపోతే మన భారతదేశం ఈరోజు ఇంత అభివృద్ధి పదాన నడవలేదు. కాబట్టి వాళ్ళకి సరైన ప్రొటెక్షన్ అనేది అవసరం. ఎందుకు ఈ మాట ప్రస్తావించుకుంటున్నామంటే, కొన్ని రోజుల క్రితం డిఆర్డిఓ బ్రహ్మోస్ ఇంజనీర్ ఆకాష్ దీప్ గుప్తా, ఆయనది థర్టీ ఇయర్స్ ఏజు, ఈయన్ని సస్పీషియస్గా చనిపోయేటట్టు చేశారు. దీనిలో ముఖ్య పాత్ర అమెరికాకు చెందినటువంటి సిఐఏది ఉండొచ్చని మన వాళ్ళు ఎక్కువ మంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇటువంటి సైంటిస్టులకి మనం రక్షించుకోలేకపోతే మనం భవిష్యత్తులో భారతదేశాన్ని మళ్ళీ అధపాతాలను తొక్కేసే అవకాశం ఉంటుంది. మరి సాధారణంగా భారతదేశంలో మేధో సంపత్తి విపరీతంగా ఉంది. వివిధ దేశాలకి వెళ్ళిపోతున్నారు చాలామంది సైంటిస్టు. మరి మన దేశంలో ఉండి దేశభక్తి కలిగి మన దేశంలో సేవలు అందిస్తున్నటువంటి ఈ సైంటిస్ట్ని మనం కాపాడుకోకపోతే అది మన భారతదేశానికే నష్టం. ఇంతవరకు ఇస్రోలో ఆరు వందల ఎనభై నాలుగు మంది సైంటిస్టులు సస్పీషియస్గా చనిపోవడం జరిగింది. అలాగే BARC, Bhabha atomic research centre, ఈ బార్క్లో మూడు వందల ఎనభై ఏడు మంది సైంటిస్టు అనుమానాస్పదంగా చనిపోవడం అనేది జరిగింది. అంటే వీళ్ళని చంపేశారు. అలాగే డిఆర్డిఓలో రెండు వందల అరవైకి పైగా సైంటిస్టుల్ని అనుమానాస్పదంగా చంపేయడం అనేది జరిగింది. మరి వీళ్ళ చావు వెనుక ఎవరున్నారని ఎవరున్నారనేది మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి వాళ్ళ నుంచి కాపాడుకోవడం కోసం వాళ్ళకి రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ప్రభుత్వం ఇది గుర్తించి ఈ సైంటిస్ట్కి సరైన రక్షణని అందిస్తారని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.